ఇది ముదిరే అవకాశమే, ముసలం పెరిగే అవకాశమే ఎక్కువ కనిపిస్తుంది.
సార్ సార్ ధన్కడ్ రాజీనామా రహస్యం తెర వెనుక కథలేంటి?
నిజంగా రహస్యం ఏంటి? రాత్రి నేను బహుశా ఏ 10:15 అప్పుడప్పుడు ఛానల్ వాళ్ళు అడిగితే చూస్తే హఠాత్తుగా అంతవరకు ఏం లేదు, ఏదో ఉరుము లేని వాన ఇట్లాంటి ఏదో మెరుపు లేని వాన ఏదో అంటుంటారు కదా. ఎందుకు జరిగింది? ఊరికనే జరగదు. పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమవుతాయని తెలుసు, రాజ్యసభకు తన అధ్యక్షత వహిస్తారు. రాజ్యసభ సమావేశాలు కన్సల్టేటివ్ కమిటీ సమావేశాలు 2 జరిపారు, మధ్యాహ్నం కూడా జరిపారు, అక్కడ హాజరయ్యారు. ఆ తర్వాత హఠాత్తుగా అయింది. సో ఇప్పుడు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు వస్తున్నాయి. నిన్న కూడా వచ్చింది, 2-3 కోణాలు కనబడ్డాయి. కానీ ప్రభుత్వము ఆయన్ను ఇబ్బందిలో పెట్టింది. More than meets the eye అని జైరాం రమేష్ ముందే ఒక ఇది పెట్టాడు రాత్రికి, అర్ధరాత్రికి ఎప్పుడో. కనిపించని కథ దీంట్లో చాలా ఉంది. ఆ కథ ఏంటంటే, జగదీప్ ధంకర్ ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పటికీ కూడా న్యాయ వ్యవస్థ మీద ఒంటికాల మీద లేవటము, సుప్రీంకోర్టు మీద విరుచుకుపడడం ఇవన్నీ మనకు తెలుసు. ఆ యశ్వంత్ వర్మ, జస్టిస్ యశ్వంత్ వర్మ ఎపిసోడ్ వచ్చినప్పుడు కూడా ఆయన చాలా తీవ్రంగా స్పందించి దీని మీద వెంటనే చర్య తీసుకోవాలి ఇలాంటి ప్రకటనలన్నీ కూడా ఈయన చేస్తున్నారు. యశ్వంత్ వర్మను అభిశంసించడానికి 100 మంది ఎంపీల సంతకాలు చాలు, కానీ అంతకంటే చాలా ఎక్కువ సంతకాలు వచ్చాయి లోక్సభ నుంచి, రాజ్యసభ నుంచి. వీటి మీద ప్రభుత్వము నేను చొరవ తీసుకున్నాను, నేను అందరినీ తీసుకెళ్ళిపోయి ఆయన అభిశంసించే బాధ్యత మేం చేస్తామని ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే, జగదీప్ ధంకర్ రాజ్యసభలో మల్లికార్జున్ ఖర్గే ఈ విషయం ప్రస్తావించడానికి అవకాశం ఇచ్చారు. చాలాసేపు మాట్లాడారు మల్లికార్జున్ ఖర్గే. అది కేంద్రానికి నచ్చల, మేము చొరవ తీసుకొని మేము అన్నీ చేస్తుంటే మీరు ప్రతిపక్షానికి ఇచ్చి అది కూడా అంతసేపు మాట్లాడిస్తారేంటని. మధ్యలో నడ్డా, జేపీ నడ్డా కొంత ఏదో అభ్యంతరం పెట్టబోయారు. ఇక్కడ నేను మాట్లాడేది మటుగా రికార్డులోకి పోతుంది, మీది పోదన్నాడు. మామూలుగా ఆ మాట స్పీకర్ అంటారు కానీ చైర్మన్ అనాలి కానీ మంత్రి అనకూడదు. సో నడ్డా అలా అన్నారు. అన్న తర్వాత మధ్యాహ్నం ఈ సమావేశం జరిపింది, అన్న అఖిలపక్ష సమావేశం జరుపుతుంటారు కదా, జరిపినప్పుడు నడ్డా హాజరు కాలేదు, జేపీ నడ్డా హాజరు కాలేదు, ఇంకొక సభ్యుడు ఉన్నాడు ఆయన కూడా హాజరు కాలేదు, కాబోమని చెప్పడం లేదు. 2 సార్లు వాయిదా వేశారు పాలక పార్టీ కోరిందని ధంకర్, అయినా కానీ వాళ్ళు హాజరు కాలేదు, వాళ్ళు చెప్పిన టయానికి కూడా. దాంతో ఆయన చాలా హర్ట్ అవ్వటం ఒకటైతే, మీరు కొంచెం హద్దు మీరారు, మీరు ఎందుకు అలా వాళ్ళకి ఇనిషియేటివ్ ఇచ్చారు అని ఆయన మందలించారు. సో దాంతో ఆయన ఇంకా రాజు ఇది కుదరదులే అనుకున్నారని చెప్తున్నారు. కానీ ఇదేదో హఠాత్తుగా జరగలేదని చెప్పడానికి 10 రోజుల కిందట జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో మాట్లాడుతూ, నేను మామూలుగా అయితే 2027లో దిగిపోవాలి, ఈ లోపల ఏదైనా అసాధారణ శక్తి పనిచేస్తే అసాధారణ శక్తి పని చేయకపోతే 2027లో దిగిపోతానన్నాడు. ఎందుకు ఈ అసాధారణ శక్తి గురించి ఆయన 10 రోజుల కిందటే మాట్లాడాడు? సో బీజేపీ అగ్రనాయకత్వం మోదీ అమిత్ షాలు కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఈ స్థానంలో ఎవరినో తెచ్చిపెట్టాలి అనే ఒక ఆలోచన వాళ్ళు చేయటం ఒకటి కావచ్చు. అయితే వెంకయ్యనాయుడు గారు ఇదివరకు ఉపరాష్ట్రపతిగా ఉన్న రాష్ట్రపతిని చేయకుండా పంపించేశారు కదా. సో ఈయన కూడా రాష్ట్రపతి కావాలని కొంత ఉత్సాహంగా మోదీ కంటే అగ్రెసివ్గా మాట్లాడారు కదా ప్రతిపక్షాల మీద, సుప్రీంకోర్టు మీద. అయినా ఫలితం లేకపోయింది. కాబట్టి రాష్ట్రపతి కాలేకపోవటం అన్నది కూడా ఆయన మీద పనిచేసి ఉండొచ్చు. మూడవది, రాజకీయంగా ఏదో చేయాలి, తన ప్రత్యేక పాత్ర ఏదో రైతులు వీళ్ళల్లోకి వెళ్ళి చరణ్ సింగ్ లాగా ఇలా చేయాలని ఆయనకు ఒక ఆశ కూడా ఉంది అంటారు.
సౌత్ వాళ్ళకి ఏమన్నా అవకాశం ఉండే ఛాన్స్ ఉంటుంది సార్ ఉపరాష్ట్రపతి?
ఏదండి,
సౌత్ వాళ్ళకి ఏమన్నా, తెలుగు రాష్ట్రాల వాళ్ళు కానీ సౌత్లో కానీ?
ఎవరి తోచిన రకరకాల ఆలోచనలు చేస్తున్నారు. చంద్రబాబు మళ్ళీ చక్రం తిప్పుతాడు అనేవాళ్ళు ఉన్నారు.
అసలు చిరంజీవి గారు ఉపరాష్ట్రపతి అని మరో ప్రచారం చేస్తున్నారు.
చిరంజీవికి పర్మనెంట్ బ్యాచ్ ఒకటి ఉంటుంది, ఏది ఖాళీ అయినా ఆయన అనాలి కదా. ఆ మెగాస్టార్ అని సులభంగా ఇదే అవుతుంది కానీ, బట్ అంతమంది గవర్నర్ అవుతారని కథలు చెప్పారు కదా, గవర్నర్లు అందరూ అయిపోయారు కదా.
అవును.
ఉదాహరణ గవర్నర్గా చిరంజీవి మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి రాజ్యసభ సభ్యుడిగా అని ఇవన్నీ అన్నీ చూసాడండి ఆయన.
అవును.
ఇప్పుడు అలాంటి ఇప్పుడు అంత జనాకర్షణ నుండి తిరిగే వాళ్ళు వెళ్ళి ఇలాంటి కాన్స్టిట్యూషనల్ పదవి వెంకయ్య నాయుడికే అది ఒక సఫోకేటింగ్గా ఉండింది వాస్తవంగా. ఆయన ఎక్కడ చెప్పినా మాట్లాడకూడదు, ఈయన అవేం పాటించలేదు. ధంకడ్ అది ఈయన ఇష్టానుసారం మాట్లాడారు. మరి రాజును మించిన రాజభక్తుల్లాగా ఆర్ఎస్ఎస్ భజన చేశారు, ఆఖరికి మోదీని కూడా పొగిడారు. మీరు రాజీనామా లేఖ చూస్తే కూడా ఈ ప్రభుత్వం చాలా గొప్పగా పనిచేసింది, అంతర్జాతీయంగా మన ఖ్యాతి ఇనుమడించింది, అవన్నీ కూడా చెప్పాడు. కాబట్టి నేను అనుకోవడం ధంకడ్ ఆరోగ్యం, ఉదాహరణకు ఆయన ఏమన్నారు, ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇమ్మని డాక్టర్లు ఇచ్చిన సలహా మేరకని. సార్ డాక్టర్లు హఠాత్తుగా సోమవారం మధ్యాహ్నం ఇస్తారండి సలహా, సాయంత్రం అంటే అది కేవలం సాకు, అది కేవలం ముసుగు అన్నది ఒకటి. ఆయన పంపించేసినట్టుగా ఉన్నారు. తర్వాత మళ్ళీ ఆయన ఏమైనా రాజీకి వస్తారా లేదా మనకు తెలియదు. కానీ ఇంకోటి, ఆయనకు రాజకీయ చరిత్ర ఉంది, ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, అంతకుముందు అడ్వకేట్గా ఈ బాధ్యతలన్నీ ఆయన నిర్వహించినటువంటి వ్యక్తి. కాబట్టి సంఘ పరివారం ఆయనకు మళ్ళీ ఏమన్నా పని కల్పిస్తుందా అదే అనేది అయితే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే అనూహ్యమైనవి చాలా జరుగుతాయి అని చాలాసార్లు ఈ మధ్య నేను వింటున్నా అన్నమాట. కాబట్టి ఇది కూడా అనూహ్యమైనటువంటిదే. మీరు అన్నట్టుగా సౌత్కు స్థానం ఇవ్వడం అనేది ఒకటైతే, నితీష్ కుమార్ని తెచ్చి పెడతారు. ఎందుకంటే బీహార్లో పార్టీ తగ్గిపోయింది కాబట్టి, ఇంకా ఆయన కూడా వయస్సు పెరిగింది కాబట్టి ఆయన్ని ఢిల్లీకి పంపించి అక్కడ బీజేపీ వాళ్ళని కూర్చోబెడతారని ఒకటి. రెండవది, నడ్డాను అధ్యక్ష పదవి అయిపోయింది, వేరే అధ్యక్షుని తెస్తే ఆయన మళ్ళీ కొత్త సమస్యలు తేకుండా ఆయన్ని తెచ్చి ఇక్కడ ఉపరాష్ట్రపతిని చేసి రాజ్యసభను అదుపులో ఉంచుకోవడం బీజేపీకి చాలా కీలకం.
ఎందుకంటే రాజ్యసభలో వాళ్లకు బలం పరిమితం, ఇంతకుముందు కంటే మెరుగే కానీ. కాబట్టి వెంకయ్య నాయుడు లాంటి ఆయన ఉపరాష్ట్రపతిగా ఉంటే వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉండేది. అది ధంకర్ ఆ పని చేయలేదు, ఆయన వేరేవన్నీ చాలా చేశాడు. కానీ అందుకని ఉపరాష్ట్రపతి స్థానంలో ఎవరిని కూర్చోబెడతారన్న దానికోసం కూడా ఇది జరిగి ఉండొచ్చు.
ఓకే.
బట్ ఏమీ జరగనట్టుగా నడ్డా పొద్దున్నే వివరణ ఇచ్చారు. ఏమని, నేను రావడం లేదు అని ఉపరాష్ట్రపతి చెప్పాను చైర్మన్ గారికి, చెప్పకుండా ఆబ్సెంట్ కాలేదని. మోదీ ట్వీట్ చేశారు ఆయన ఆరోగ్యంగా ఉండాలని. ఈ రెండు సందేశాల్లో కూడా ప్రత్యేకమైన గౌరవం ప్రేమపూర్వకంగా చెప్పినట్టుగా లేవు, బిజినెస్ లైక్గా ఉన్నాయి అంతే కదా. చాలా ఉదాహరణకు దురదృష్టకరం, ఆయన పవన్ కళ్యాణ్ చెప్పారు అది ఉదాహరణకు. పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్ చేశారు రాజ్యాంగ బాధ్యతలు చాలా గొప్పగా నిర్వహించారని. ఆయన రాజ్యాంగ బాధ్యతలు రాజకీయ బాధ్యతలు కూడా చక్కగా నిర్వహించారు. మమతా బెనర్జీతో ఉండి మమతా కంటే ఎక్కువగా పోట్లాడడం అంటే ఆయన గొప్పతనం ఏంటో మనకు తెలుస్తుంది. సో ఈయన ఖాళీగా ఉంటాడని మటుకు మనం ఏమీ చెప్పలేము. రాష్ట్రపతి పదవికి ఎన్నికలు జరగడానికి కూడా ఇంకా సమయం ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక కూడా వెంటనే పెట్టాలని ఏం లేదు, 60 రోజుల్లో పెట్టాలనేది ఒక సూత్రమే కానీ బట్ అదర్వైజ్ నడుస్తూ ఉంటుంది, కొంచెం వాచ్ చేయాలి. బట్ అయిష్టంగానే వెళ్ళిపోయాడు, కానీ అనుకూలంగానే ఉంటారు, అది కూడా క్లియర్. అంతవరకు ఈ తెర వెనక చాలా జరిగింది. ఇనిషియేటివ్ తమ చేతిలోంచి పోకూడదు. ఇంకా last but not least Varma, diversion. Operation Sindoor ఇలాంటి చాలా విషయాలు చర్చించాల్సిన ఈ దేశం ఉపరాష్ట్రపతి ఎందుకు రాజీనామా చేశాడు, ఏమవుతుంది, దీని మీద చర్చ చేస్తుంటే చక్కగా కేంద్రం డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది కదా. మీరు గమనిస్తే ఈరోజు కూడా లోక్సభ వాయిదా పడింది. ఎందుకు అంటే బీహార్లో దాదాపు 70 లక్షల ఓట్లు పోతున్నాయని ఎన్నికల సంఘం ప్రకటించింది. దాదాపు వెనక్కి తగ్గల వాళ్ళు. దాని మీద చర్చిద్దామంటే లోక్సభలో ఒప్పుకోలే, వాయిదా పడిపోయింది. 70 లక్షల ఓట్లు పోతే ఇంకా అసలు ఎన్నిక, ఒక రాష్ట్రంలో ఎన్నిక అసలు విలువ ఏముంటుంది? ఇలాంటి ప్రశ్నలు రాకుండా ఉండడానికి కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ నేను అనుకుంటాను ఢిల్లీ రాజకీయాలు చాలా సంచలనాత్మకంగా మారబోతున్నాయి. అది న్యాయ వ్యవస్థ పరంగా, శాసన వ్యవస్థ పరంగా, రాజకీయమైనటువంటి ఈ సంఘర్షణలు కూడా తీవ్ర దాదాపు మీకు వివరాలు కూడా చెప్తా.
70 లక్షల ఓట్లు అండి.
అంటే వాళ్ళు ఒక 3 రకాల వివరాలు చెప్పారు. దీని ప్రకారం ఇంత శాతం మంది తమ పత్రాలు ఇవ్వలేదు, ఇంత శాతం మంది ఇచ్చిన వాటి మీద మాకు అభ్యంతరం ఉంది, ఇంత శాతం మంది చచ్చిపోయారు. ఇవన్నీ లెక్కేస్తే దాదాపు 70 లక్షలకు పైనే అవుతున్నాయి. అంటే ఇవన్నీ ఒక్కసారిగా అనుమానాస్పదం గణనలో పడిపోయాయి. దీని మీద ప్రతిపక్షం సైలెంట్గా ఎలా ఉంటుందండి? నిన్న రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడు, నాకు ప్రతిపక్ష నాయకుడికి మైక్ ఇవ్వలేదు, ఎంతసేపటికి అధికారపక్షం మంత్రులే మాట్లాడారని ఆయన అన్నాడు.
అంటే వీళ్ళంతా విరుచుకుపడ్డారు. ఏమనుకుంటున్నావు, లోక్సభ ఏమన్నా నీ జాగీరా? నిన్న రాత్రి ఎవరు తేజస్వి సూర్య కానీ ఇంకా ముగ్గురు నలుగురు బీజేపీ నాయకులు ఎంపీలు విరుచుకుపడ్డారు ఆయన మీద. సార్, ప్రతిపక్ష నాయకుడికి సభానాయకుడి తర్వాత స్థానం ఇవ్వాలండి.
అవును.
సభానాయకుడు మాట్లాడిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు మాట్లాడిన.